నా మాటలు మనస్సు పెట్టి విను. నేను నిన్ను సృష్టించిన నాడు నీ శ్వాసలోనే నా ప్రేమను ఉంచాను. నీ గుండె కొట్టుకునే ప్రతిసారి అది నా వరమే. కానీ నువ్వు రోడ్డు మీద అతి వేగంగా వెళ్ళినప్పుడు నీ జీవితాన్నే కాదు, నీ కోసం ఎదురు చూస్తున్న హృదయాలనే ప్రమాదంలో పెడుతున్నావు. నిన్ను ప్రేమించే వాళ్ళ ఆందోళన, వారి ప్రార్థనలు, వారి ఆశలు, ఇవన్నీ నీ ప్రతి ప్రయాణంలో నిన్ను చుట్టూ తిరుగుతాయి. బిడ్డ, నెమ్మదితనం అనేది బలహీనత కాదు. నెమ్మదిగా నడవడం అంటే భయపడటం కాదు. అది జ్ఞానం. అది కాపాడుకోవడం. అది జీవితం అనే వరాన్ని గౌరవించడం. నిదానం అంటే నేనే. ఎందుకంటే నా దారిలో శాంతి ఉంటుంది. నా దారిలో రక్షణ ఉంటుంది. నా దారిలోనే నీ అడుగులు సురక్షితంగా ఉంటాయి. కానీ అతి వేగం, అది సాతాను నెట్టే ఒత్తిడి. ఇంకా వేగంగా పో, ఇంకా తొందరగా చేరాలి, ఎవరూ చూడరు, ఏమీ కాదు అని మాయచేసే తప్పుడు గళం. ఆ గళం వెనుక ప్రమాదం ఉంది. ఆ గళం వెనుక కన్నీళ్లు ఉన్నాయి. ఆ గళం వెనుక ఒక క్షణంలో జరిగే ప్రాణ నష్టం ఉంది. బిడ్డ, జాగ్రత్తలో నేను ఉంటాను. రోడ్డు మీద నువ్వు చూసే ప్రతి ప్రమాదం, ప్రతి ఆర్తనాదం, ప్రతి కుటుంబం కూలిపోవడం, అవి అన్నీ నిర్లక్ష్యం పుట్టించినవే. నిర్లక్ష్యం సాతాను పుట్టినిల్లు. అక్కడికే అతను నిన్ను లాగుతాడు. ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న దృష్టి మాయమవ్వడం, ఒక చిన్న అతి వేగం, అవి చాలు నీ జీవితం మారిపోవడానికి. బిడ్డ, నువ్వు ఎంత వేగంగా వెళ్ళినా నిన్ను ప్రేమించే వాళ్ళు నీ కోసం ఇంట్లో ఎదురు చూస్తూనే ఉంటారు. అమ్మ హృదయంలో కలవరం, నాన్న హృదయంలో ఒక ఆందోళన, భార్య కళ్లలో ఎదురుచూపు, పిల్లల పెదవులపై నాన్న ఎప్పుడు వస్తాడు అనే పసితనం. వాళ్ళు వేగం కాదు అడిగేది. వాళ్ళు అడిగేది నువ్వు సురక్షితంగా రావాలని. మేలుకో నా బిడ్డ, నెమ్మది కలిగి జీవించు. నువ్వు నెమ్మదిగా నడిపిన ప్రతి క్షణం నేను నీతో నడుస్తున్న క్షణం. నువ్వు పెట్టే ప్రతి చిన్న జాగ్రత్త నేను నిన్ను కాపాడుతున్న సంకేతం. నీ జీవితం విలువైనది నా బిడ్డ. నీ రక్తం నా కనికరంతో నిండింది. నీ ప్రాణం నా వరంగా ఇచ్చినది. దాన్ని అతి వేగంతో, నిర్లక్ష్యంతో కోల్పోకు. నీకు నొప్పి వస్తే నాకు బాధ.